అందరికీ నమస్కారం. నేను నాగార్జున రెడ్డి, మాజీ ప్రభుత్వ సలహాదారు, పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్, ఏపీ. గత ప్రభుత్వంలో జగనన్న ప్రవేశపెట్టినటువంటి సచివాలయ వ్యవస్థ పూజ్య బాపూజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకురావడంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా గతం మన జగనన్న చేయడం జరిగింది. సచివాలయ వ్యవస్థ ద్వారా గ్రామ సచివాలయంలోనే ప్రజలందరికీ, సామాన్య ప్రజలకు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలు అందాలని చెప్పేసి అని, మరి మండలానికి ప్లస్ ఆర్డీఓ ఆఫీస్కు, జిల్లా కలెక్టర్ ఆఫీస్కు పోకుండా అన్నీ కూడా ఇక్కడే జరగాలని చెప్పేసి అని 536 రకాలైనటువంటి సేవలను తీసుకురావటం, ప్రతి సచివాలయానికి 11 నుంచి 13 మంది వివిధ శాఖలకు సంబంధించినటువంటి వ్యక్తులను నియమించడం, అదే కాకుండా ఒకే నోటిఫికేషన్లో దాదాపు 1,40,000 మంది నిరుద్యోగ యువతి యువకులకు ఒకే నోటిఫికేషన్లో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘన చరిత్ర కలిగిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే విధంగా చెప్పిన మాట ప్రకారం 3 సంవత్సరాల్లోనే వారికి మళ్ళీ పర్మనెంట్ చేసే చేయడం, చెప్పిన మాట ప్రకారం చేయడం జరిగింది. కరోనా టైంలో కూడా ఎంత ఇబ్బందులు కలిగినా మరి సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు వాలంటీర్ వ్యవస్థ ద్వారా కరోనా టైంలో బాగా సేవలు అందించడం, మరి గ్రామ పరిపాలన ఆ గ్రామంలోనే రాజధానిగా జరిగే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలన్నీ కూడా ఏ ఒక్కటి కూడా ఇవ్వకుండా మరి చంద్రబాబు గారు సూపర్ 6 అని చెప్పేసి అని నేను ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పి ఇప్పుడు ప్రత్యక్షంగానే ఇప్పుడు సూపర్ 6 ఇచ్చే పరిస్థితుల్లో ప్రభుత్వం లేదని చెప్పేసి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా సచివాలయానికి సంబంధించి పెన్షన్లు అయితేనేమి, మరి ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్య కార్యకర్తలు ప్రతి ఇంటికి పోయి బీపీ ఉందా, షుగర్ ఉందా అని చూసి వారికి మందులు మాత్రలు ఇవ్వటం, రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు సూచనలు, సలహాలు, ప్లస్ మళ్ళీ ఎరువులు, మందులు కూడా ఇవ్వటం, ఇలా ప్రతి శాఖకు సంబంధించి డిజిటల్ లైబ్రరీలు అయితేనేమి, పాల కేంద్రం, పాల సేకరణ కేంద్రాలు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా గ్రంథాలయ అయితేనేమి, డిజిటల్ లైబ్రరీ, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఏర్పాటు చేసి మరి అన్ని రకాలుగా చేసి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పక్కా భవనాలను, పక్కా పర్మనెంట్ స్టాఫ్ను ఏర్పాటు చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాంట్లకు తూట్లు పొడిచి ఈ పొద్దు సచివాలయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి సిబ్బందిని తగ్గించేసి దాదాపు 40,000 మంది ఈరోజు వాళ్ళు చెప్పిన అంకె ప్రకారం ఏబిసిగా వాళ్ళు కేంద్ర డివైడ్ చేసి 40,000 మంది ఉద్యోగాలకు ఉద్యోగాలు చేస్తున్నటువంటి భవిష్యత్తు గాలిలో కెరటంలా వాళ్ళకు ఆడుతుంది. ఎందుకంటే బీటెక్, ఎంటెక్, పీజీలు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని చెప్పేసి అని వాళ్ళు ప్రైవేటులో చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లోకి రావటం. మరి ఈరోజు చంద్రబాబు గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అనేది మొదటి నుంచి తెలుసు. కానీ వాళ్ళు ఎవరైతే సచివాలయ సిబ్బందికి ఉద్యోగాలు ఇచ్చినారో బాధపడతా ఉన్నారు, జగనన్న ఉండింటే మా భవిష్యత్తు బాగుండేదని చెప్పేసి అని. కానీ ఈరోజు రాష్ట్రంలో 15,004 గ్రామ సచివాలయాలు ఉన్నాయి. అన్నిట్లో కూడా పక్కా బిల్డింగ్స్ ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఆ పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్కు సంబంధించి నేను రాష్ట్రమంతా తిరిగి ప్రజలకు సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా నేను తెలుసుకోవడం కూడా జరిగింది. వాళ్ళ ఆనందంతో పథకాలన్నీ కూడా మా ఇంటికే వచ్చి సేకరించుకోవడము, మాకు పథకాలు ఇవ్వడము అన్నీ జరుగుతున్నాయని చెప్పేసి అని ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుండేది. కాబట్టి శ్రీ జగనన్న ఈరోజు ఆ పథకాలన్నీ పోయినాయి. సరే, పథకాలు పోయినాయి పర్వాలేదు, ఆయన చేసిన మంచి పనులను కూడా ఆయన పేరుండకూడదనే ఉద్దేశంతో అన్నీ కూడా ఈరోజు విద్యా వ్యవస్థ చూస్తున్నారు, ఆరోగ్యశ్రీ చూస్తున్నారు, మళ్ళీ అదేవిధంగా సచివాలయ వ్యవస్థను చూస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఈ రాష్ట్రంలో చూస్తూ ఉంటే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కాబట్టి మేము చెప్పేది ఏమీ లేదు. వాళ్ళు కూడా ఏమంటే జగనన్న చెప్పింది చేసినాడు కాబట్టేసి ఏమి ఆయనకు ఓటేసి గెలిపించారా, ఇంకా 4 ఏళ్ళు ఉంది తర్వాత చూసుకుందాం, 4.5 సంవత్సరం ఉంది అని చెప్పేసి అనే ఉద్దేశంతో ప్రజలు ఒక గొర్రెల మాది అనుకుంటారేమో అని అనుకుంటూ వాళ్ళు చేస్తున్న పనేమో అనేది అర్థమవుతా ఉంది. కాబట్టేసి ప్రజలు కూడా గమనించండి, మీరు చేసిన పొరపాటును ఈరోజు మీరు గ్రహిస్తున్నారు, మేము చెప్పాల్సిన అవసరంలా. కానీ ఏదైనా సరే జగనన్న చెప్పింది చేస్తాడు, చేసింది చూపిస్తాడు అనేది ప్రజలందరికీ కూడా నమ్మకం ఈరోజు ఏర్పడింది. కాబట్టేసే మేము చెప్తున్నాం, ఇది ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాం, మీరు ఇప్పుడు చేయదలుచుకున్న పనిని అది ఆపేయండి, సచివాలయ వ్యవస్థను ఇంకా బలోపేతం చేయండి. ఎందుకంటే జగనన్న ఇచ్చినటువంటి 536 సేవల్లో మనకు సంబంధించి భూమి రిజిస్ట్రేషన్లు అయితేనేమి, బస్సు టికెట్లు, రైలు టికెట్లు, ఫ్లైట్ టికెట్ కూడా మన గ్రామం నుంచే రిజర్వేషన్ కల్పించుకునే అవకాశాన్ని తీసుకురావడం కూడా జరిగింది. జగనన్న ఆయన వచ్చే ఉంటే సచివాలయ వ్యవస్థ మహర్దశగా ఉండేది. కానీ ప్రజలు ఆయనకు సహకరించకుండా చేయడం ఈరోజు దాని ఫలితాన్ని అనుభవించడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని పూర్తిగా నేను కూడా వ్యతిరేకరిస్తున్నాం, ప్రజలందరూ కూడా వ్యతిరేకరిస్తున్నారు. ఖచ్చితంగా ఈ యథాస్థితిని కొనసాగించాలా, సచివాలయ వ్యవస్థను ఇంకా బలోపేతం చేయాలని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.